Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ తెలంగాణ గురుకుల పాఠశాలలో విద్యార్థి మృతి పట్ల ఏబీవీపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాలకుల సమర్థత వల్ల గురుకులాల్లో, ఇతర పాఠశాలల్లో అనేక మంది విద్యార్థులు సమస్యల వల్ల సతమతమవుతున్నారని అన్నారు. ఈ గురుకుల పాఠశాలల్లో విద్యార్థి మృతి పట్ల అనేక అనుమానాలు ఉన్నాయని, దీనిని హైకోర్టు సిట్టింగ్ జడ్జి ద్వారా కమిటీ వేసి నిజ నిర్ధారణ జరిపి దోషులను శిక్షించాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోకపోతే పోయిన టీఆర్ఎస్ పార్టీ గతే పడుతుందని హెచ్చరించారు.
విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా. We want justice. We want justice. Students power. Nation's power.
We want హాస్టల్ గురుకుల సమస్యలపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో వెంటనే
విచారణ చేయాలి, విచారణ జరిపించాలి.
హాస్టల్ గురుకుల సమస్యల హైకోర్టు సిట్టింగ్ విద్యార్థుల చెలగాటమా.
విద్యార్థి పరిషత్ మెట్పల్లి శాఖ ఆధ్వర్యం లోపల స్థానికంగా ఉన్నటువంటి పెద్దాపూర్ గురుకుల లోపల ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇలా ఏదైతే నాలుగు రోజుల కిందట ఒక విద్యార్థి అనుమానాస్పద మృ- మృతి చెందడం జరిగింది. అదే రోజు రెండు గంటలు రెండు గంటలు గడవక ముందు అదే రోజు ఇద్దరు విద్యార్థులకు పాము కుట్టి మరణించడం చాలా బాధాకరమైన విషయం. ఈ యొక్క గురుకులాల సాంఘిక సంక్షేమ గురుకులాల లోపల ఈ యొక్క మెట్టిపల్లికే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఇదే సమస్యలతో అనేక మంది విద్యార్థులు ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలా చూసుకున్నట్లయితే గతంలో నుండి కేసీఆర్ ఏదైతే ఉన్నారో గతంలో నుండి కేసీఆర్ను అనేకమైన విమర్శలు చేసిన ఈ యొక్క రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ యొక్క గురుకుల విద్యార్థులకు ఎటువంటి మౌలిక వసతులు లేక ఈ యొక్క విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వాలు మారినప్పుడు కూడా విద్యార్థుల బ- విద్యార్థుల బతుకులు మారడం లేదు. ఇలా ఏదైతే మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఎవరైతే ఈ యొక్క బాధిత ముగ్గురు కుటుంబాలు ఆ ముగ్గురు కుటుంబాలకు వెంటనే వారికి నష్టపరిహారం చెల్లించి ఆ విద్యార్థులకు మిగిలినటువంటి ఇద్దరు విద్యార్థులు వాళ్ళకి మెరుగైన చి- వైద్య వైద్యం అందించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాను. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకుల లోపల మౌలిక వసతులకు అనుగుణ అనేక మంది పేద విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఏం చేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా ఏబీవీపీ అడుగుతా ఉన్నది. ఇలా చూసుకున్నట్టయితే రాష్ట్రానికి అనేకమైన శాఖలకు మంత్రులు కానీ ఈ యొక్క విద్యాశాఖకు మాత్రం ఎటువంటి మంత్రిని కేటాయించిన ఈ యొక్క ఎటువంటి మంత్రిని కేటాయించిన పరిస్థితుల్లో కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. కాబట్టి వెంటనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకులాలు, సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో మౌలిక వసతులు కల్పించి విద్యార్థులకు సరైనటువంటి నాణ్యమైనటువంటి భోజనం మరియు విద్యార్థులకు నాణ్యమైనటువంటి బిల్డింగ్స్ కట్టించి విద్యార్థులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉన్నది. లేని ఎడల రాబోయేటువంటి రోజుల పూట మొన్నటిదాకా కేసీఆర్కి ఏ గది అయితే పట్టిందో రాబోయేటువంటి ఎలక్షన్ లోపల ఈ యొక్క కే- ఈ యొక్క రేవంత్ రెడ్డి కూడా అదే గది పడుతుందని చెప్పి సందర్భంగా ఏబీవీపీ మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నది.
గత నాలుగు రోజుల క్రితం మెట్పల్లిలోని పెద్దాపూర్ గురుకులంలో ఒక విద్యార్థి అనుమాన స్థితిలో మరణించడం జరిగింది. అదే అదే రోజున ఇంకో ఇద్దరు విద్యార్థులకు పాము కాటు గురి కావడం జరిగింది. ఈ రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే, గురుకులాలో చూసుకుంటా ఉంటే అనేక సమస్యలు సతమవుతా ఉంటే అవుతా ఉన్నారు. అనేక మంది రాష్ట్రంలో పిట్టల్లా రాలిపోతున్నారు విద్యార్థులు గురుకులంలో, హాస్టల్లో. వెంటనే చని చనిపోయిన విద్యార్థికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, అలాగే వారి కుటుంబంలో ఒకరి ప్రభుత్వ ఉద్యోగం అందించాలని, అయితే పాము కాటు గురైన విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వం ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే జైళ్ళ కన్నా, బల్రా కొట్టాల కన్నా ఈ రాష్ట్రంలో కూడా గురుకులాలు హీనంగా ఉన్నాయి. పురుగుల అన్నం, మెరుగల అన్నం, కనీస మౌలిక కనీస మౌలిక వసతులు లేకుండా డోర్లు ఉంటే కిటికీలు ఉంటే, కిటికీలు ఉంటే డోర్లు లేని అనేక మంది దుర్భర పరిస్థితుల్లో జైళ్ళ కన్నా, నరక కూపాల కన్నా అనేక ఇబ్బందుల్లో ఈ రాష్ట్రంలో గురుకుల విద్య, హాస్టల్ విద్యార్థులు సతమవుతా ఉన్నారు. ఈ యొక్క బాధ పేద విద్యార్థులు చదువుకుందామా, ఇంటికాడ పరిస్థితి బాగలేని హాస్టల్లో చదువుకుందాం వస్తే అనేక మంది చనిపోతా ఉంటే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎందుకు స్పందిస్తలేని సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కుటుంబంలో కావచ్చు, మంత్రుల కుటుంబాలకు కావచ్చు, ఎమ్మెల్యే కుటుంబాలు కావచ్చు, ఈ పేద విద్యార్థులకు చనిపోతే ఆ బాధ ఏందో మీకు తెలుస్తుందని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కారం చేయకుంటే ఏబీవీపీ రానున్న రోజుల్లో ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎక్కడికక్కడ అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే పురుగుల అన్నం, మెరుగల అన్నం, ఫుడ్ పాయిజన్ అనేక ఘటనలు అవుతా ఉన్నాయి. అనేక మంది విద్యార్థులు ఇప్పటి వరకు రాష్ట్రం లోపల యాభై పైగా విద్యార్థులు హాస్టల్లో గురుకులంలో చనిపోతా ఉంటే గడ్డి పీకుతున్న సందర్భంగా అడుగుతా ఉన్నాం. వెంటనే హైకోర్టు సిట్టింగ్ జడ్జితో ఈ యొక్క విద్యార్థుల మరణాల పైన, అలాగే హాస్టల్ సమస్యల పైన, అలాగే గురుకుల సమస్యల పైన హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేపించాలని ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. లేకుంటే రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పకుండా వంద లోతుల గోతిలో గోతి లోపల ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బొంద పెడుతుంది విద్యాలోకమని ఈ సందర్భంగా ఏబీవీపీ హెచ్చరిస్తా ఉన్నాం.